భూములను కాపాడాల్సిన అధికారులే ఇతరులకు భూములను కట్టబెట్టడమా? సిగ్గు సిగ్గు. యూనివర్సిటీ భూములను కాపాడాల్సిన అధికారులే ఇతరులకు కట్టబెట్టడమా? We want justice.
లేదన్నా, లేదన్నా, మాట్లాడరన్నా, ఎవరు మాట్లాడరన్నా, ఎవరు మాట్లాడరన్నా, ఎవరు మాట్లాడరు. ఏంటి ఈ రోజు అన్న హెచ్యూ ల్యాండ్ 400 ఎకరాలు కబ్జా. రేవంత్ రెడ్డికి దీని మీద కన్నుంది. మేయర్ నుంచి మేయర్ ఈ రోజు పంపించి ఈ రోజు ఈ యొక్క చిన్న ల్యాండ్ని 200 గజాల 100 గజాల చేస్తున్నాడు. రేపు పొద్దున ఈ 200 ఎకరాలు 300 ఎకరాలు వేరే వాళ్ళకి అప్పచెప్తే, ప్రైవేట్ ల్యాండ్లకు అప్పచెప్తే ఏందన్న పరిస్థితి? ఉస్మానియా యూనివర్సిటీ 2200 ఎకరాలు ఉన్నది, 1200 ఎకరాలకు వచ్చింది. ఇట్లా ఇచ్చుకుంటూ పోయినామనుకో, ఈరోజు చిన్న పండుగ రేపు పెద్ద పండుగ మొత్తం పోతుంది. ఆ మొన్నటి మొన్న ఒక వీసీ వచ్చిండు. ఆ వీసీ ఆయన ఏది ఒక కంటైనర్ వేసుకుంటే కంటైనర్ ఇచ్చిండు, వాడు పేపర్లు వేసుకుండు. ఈ వీసీ వచ్చిండు, ఈయనకి ఇది ఇచ్చిండు. ఆ తర్వాత ఇచ్చుకుంటూ పోతూనే ఉంటే ఈ వీసీ ఉంటాడు, పీకుతాడు. లేదన్నా, మాకు ఈ ఫినిషింగ్ చేసినంత వరకు మేము ఇన్నే కూర్చుంటాము. ఎంతవరకైనా సాల్వ్ అయినంత వరకు ఇన్నే కూర్చుంటామన్నా. నేను ఎవరు బండరానన్నా? రామన్నా.
లేదంటే ఈడ వచ్చి కూర్చోమన్నా.
ఏ రామన్నా.
ఈరోజు బయటి వ్యక్తులకి వాడుకోమని ఇచ్చినటువంటి యూనివర్సిటీ అధికారుల తీరుకి వ్యతిరేకంగా ఇక్కడ నిరసన తెలిసినటువంటి ఏబీవీపీ కార్యకర్తల్ని ఈరోజు వీసీని కల్పిస్తామని చెప్పేసి అరెస్ట్ చేయడం తీసుకుపోతున్నారు. ఇట్లా అరెస్ట్ చేసి తీసుకుపోతారు వీసీ దగ్గరికి మాట్లాడడానికి. ఇప్పటికే యూనివర్సిటీ భూములు అనేకమైనటువంటి ఎకరాలు కబ్జా గురై కోర్టు కేసుల చుట్టూ, కోర్టు మెట్ల చుట్టూ తిరుగుతుంటే ఈరోజు యూనివర్సిటీ అధికారులు ఈరోజు కొత్త తలనొప్పి పెట్టడము ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నాం. అంటే యూనివర్సిటీ వచ్చేటువంటి విద్యార్థులు చదువుకోవాలా లేకపోతే భూముల కోసం కొట్లాడాలా? యూనివర్సిటీ యొక్క భూములని కాపాడాల్సినటువంటి అధికారులే, యూనివర్సిటీ అధికారులే కట్టబెట్టడము ఎంతవరకు కరెక్ట్ మేము అడుగుతా ఉన్నాం. యూనివర్సిటీ భూములని కాపాడాల్సిన అధికారులే ఈరోజు బయట వ్యక్తులకు కట్టబెడుతున్నారంటే దీని వెనుక అర్థమేముందని మేము అడుగుతా ఉన్నాం. మేయర్ చెప్తే ఈ భూమి ఇచ్చిర్రు, సీఎం చెప్తే ఓయూ మొత్తం రాసిస్తారా?